తెలంగాణ రాజకీయాలను జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ షేక్ చేస్తున్నాయి. సర్వేల పేరుతో సోషల్ మీడియా వేదికగా మైండ్ గేమ్ ఆడుతున్నాయి మూడు ప్రధాన పార్టీలు. సర్వేలు అనుకూలంగా ఉన్నాయి, గెలిచేది మేమే అంటూ కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ ప్రచారం చేసుకుంటున్నాయి. ఎత్తుకు పై ఎత్తులు వేస్తూ ఓటర్ల మైండ్ను ట్యూన్ చేసేందుకు కొత్త తరహా ప్రచారానికి తెరలేపాయి పార్టీలు.
జూబ్లీహిల్స్ బైపోల్లో గెలుపు గుర్రమెక్కేందుకు చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేస్తున్నాయి మూడు ప్రధాన పార్టీలు. వాళ్ల ప్రచారం కాలనీలు, బస్తీలు, వీధుల్ని దాటి సోషల్ మీడియాలోకెక్కేసింది. డిజిటల్ ఆర్మీని రంగంలోకి దింపి ఫేస్బుక్, ట్విట్టర్, యూట్యూబ్, ఇన్స్టాగ్రాముల్లో పోస్టింగ్లతో పోటీ పడుతున్నారు నేతలు. సర్వేలు, రిపోర్ట్ల పేరుతో పక్కా మైండ్ గేమ్కి తెరలేపాయి. గెలిచేది మేమే, మిగతా వాళ్లంతా ఫెయిల్, మేమే పాస్ అంటూ వారికి అనుకూలంగా సర్వేలను పోస్ట్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో ట్రెండింగ్ తమకే అనుకూలంగా ఉందని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లేందుకు అధికార కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నాయి. ప్రచారంలో భాగంగా సంక్షేమ పథకాలతో పాటు గత ప్రభుత్వ వైఫల్యాలపై కాంగ్రెస్ పోస్టులు పెడుతోంది. బీఆర్ఎస్ హయాంలో లక్షల కోట్ల అవినీతి జరిగిందంటూ ప్రజల్లోకి వెళ్లే ప్రయత్నం చేస్తోంది. ఇక బీఆర్ఎస్ విషయానికొస్తే తమ పాలనలోని అభివృద్ధిని హైలైట్ చేస్తూ కాంగ్రెస్ బాకీ కార్డులు తెరపైకి తెస్తోంది. కాంగ్రెస్ కోటేస్తే హైడ్రా బుల్డోజర్ ఇల్లు కూల్చడం ఖాయమంటోంది గులాబీ పార్టీ. బీజేపీ కూడా రాష్ట్రంలో అమలవుతున్న కేంద్ర పథకాలు, అభివృద్ధి పనుల్ని హైలైట్ చేస్తోంది. కాంగ్రెస్, బీఆర్ఎస్, ఎంఐఎం ఒకే గూటి పక్షులు అంటూ సోషల్ మీడియాని హోరెత్తిస్తోంది. జూబ్లీహిల్స్లో ఫలితం తమకే అనుకూలంగా ఉంటుందన్న సంకేతాన్ని ఓటర్లలోకి తీసుకువెళ్లి తటస్థ ఓటర్ల మనసు మార్చే వ్యూహంలో భాగంగా సోషల్ మీడియాను వేదికగా మార్చుకున్నాయి మూడు పార్టీలు. ఈ ప్రచారం ఎంతవరకు పనిచేస్తుందో చూడాలి మరి.